స్వప్నవేణువేదో సంగీతమాలపించే సుప్రభాత వేళ శుభమస్తు గాలి వీచే, జోడైన రెండు గుండెల ఏకతాళమో, జోరైన యవ్వనాలలో ప్రేమ గీతమో, లేలేత పూల బాసలు కాలేవా చేతి రాతలు, స్వప్న వేణువేదో సంగీతమాలపించే సుప్రభాత వేళ శుభమస్తు గాలి వీచే. నీదే ప్రాణం నీవే సర్వం, నీకై చేసా వెన్నెల జాగారం, ప్రేమ నేడు రేయి పగలు హారాలల్లే మల్లెలు నీ కోసం, కోటి చుక్కలు అష్టదిక్కులు నిన్ను చూసు వేళ, నిండు ఆశలే రెండు కన్నులే చూస్తే నీరానా, కాలాలే ఆగిపోయినా గానాలే మూగబోవునా, నాలో మోహం రేగే దాహం దాచేదెప్పుడో పిలిచే కన్నుల్లో, ఓడే పందెం గెలిచే బంధం, రెండు ఒకటై కలిసే జంటల్లో, మనిషి నీడగా మనసు తోడుగా మలుచుకున్న బంధం, పెను తుపానులే ఎదురు వచ్చినా చేరాలి తీరం, వారే వా ప్రేమ పావురం వాలేదే ప్రణయ గోపురం, స్వప్న వేణువేదో సంగీతమాలపించే సుప్రభాత వేళ శుభమస్తు గాలి వీచే, జోడైన రెండు గుండెల ఏకతాళము, జోరైన యవ్వనాలలో ప్రేమ గీతమో, లేలేత పూల బాసలు కాలేవా చేతి రాతలు, స్వప్న వేణువేదో సంగీతమాలపించే సుప్రభాత వేళ శుభమస్తు గాలి వీచే.